Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని చదువుదాం. మీకా గ్రంథము ఐదవ అధ్యాయము ఐదవ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆయన సమాధానమునకు కారకుడగును. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఇక్కడ చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యములో ఆయన సమాధానమునకు కారకుడు అని ఇక్కడ మనము చదువుతూ ఉన్నాం. నా దేవుని బిడ్డలారా, మీకా ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడించినటువంటి యొక్క మాటలను మనం చదివినప్పుడు ఆయన సమాధానమునకు కారకుడు. ఈ యొక్క వా పరిశుద్ధ గ్రంథములో మరి ఆయనను గురించినటువంటి అనేకమైనటువంటి పేర్లలో ఒక పేరు ఆయనకి పెట్టబడినటువంటి పేరు ఏమిటనంటే ఆయన సమాధానమునకు కర్త అని ఇక్కడ రాయబడి ఉందండి. హల్లెలూయా. ఆయన పరిశుద్ధ గ్రంథములో ఆయన ఆయన జన్మించక మునిపే, యేసుక్రీస్తు లోకమునకు జన్మించక మునిపే యెషయా ప్రవక్త ద్వారా ప్రభు మాట్లాడించినటువంటి మాట ఏమిటంటే ఆయన సమాధానమునకు కర్త. అంతేకాదండి, షాలేము రాజు మరి సమాధానపు కర్తగా నా దేవుని బిడ్డలారా ఆయన మనకు తోడై ఉన్నట్లుగా ఈ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఈ వాక్యములో ఇప్పుడు మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యంలో ఆయన సమాధానమునకు కారకుడట. చూడండి, మరి మనము కొన్నిసార్లు మనం కొంతమందిని మనం చూస్తున్నప్పుడు ఏమండి వీరే అంటే కారకులు, ఇవి ఇవి జరగటానికి ఇది జరిగి ఇది జరిగి జరగటానికి వీళ్ళేనండి కారకులు, వీళ్ళ వల్లేనండి ఇది జరిగింది అనని కొంతమంది మాట్లాడుతుండటం మనం చదువు చూస్తూ ఉంటామండి. కానీ కొంతమంది మంచికి కారకులు అవుతారు, మరి కొంతమంది చెడుకు కారకులు అవుతారు. కానీ మన ప్రభువట నా దేవుని బిడ్డలారా, ఈ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషికట ఆయనే సమాధానానికి కారకుడుగా నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. ఇప్పుడు నీ కుటుంబానికి సమాధానం ఇవ్వటానికి, ఇప్పుడు నీ జీవితంలో సమాధానము కుమ్మరింపబడటానికి, సంఘములో సమాధానము కలిగి ఉండటానికి ఎవరు కారకులు అనంటే నీవు నేను కాదండి.
నీవు నేను కానే కాదండి. నా దేవుని బిడ్డలారా, మరి ఎవరు కారకులు అని అంటే మన ప్రభువైన యేసుక్రీస్తే ఆయన కారకుడుగా నిలిచి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన వల్లని మాత్రమే సమాధానము కలుగుతుంది. ఆయన వల్ల మాత్రమే సమాధానమును మనము పొందుకోగలుగుతున్నాము అనేది మనం ఈ వాక్యములో నా దేవుని బిడ్డలారా మరి తెలుసుకోగలుగుచున్నాం. ఈరోజు నేను అంటాను, నీ కుటుంబంలో సమాధానం లేదా, నీ యొక్క ఆరోగ్యాన్ని బట్టి సమాధానం లేదా, అప్పుల సమస్యను బట్టి సమాధానం లేదా, లేకపోతే ఇదిగో నీ యొక్క పరిస్థితులు ఏవైనా సరే నీకు ఏది సమాధానాన్ని కలగనీయట్లేదో అది నాకు తెలియదు. కానీ ఈ రోజున సమాధానమునకు కర్త అయినటువంటి దేవుడు, సమాధానమునకు కారకుడుగా నిలిచినటువంటి దేవుడు మన ప్రభువైన యేసుక్రీస్తు కనుక ఆయన యొద్దకు నువ్వు వచ్చితే ఆయన మేపుతున్నటువంటి ప్రతి వారిని ఆయన సమాధానము కలిగినటువంటి నెమ్మది కలిగిన చోటునకు ఆయన నడిపిస్తూ ఉన్నాడు. కనుక మనము కూడా నా దేవుని బిడ్డలారా చూడండి, మనం కూడా ఆయన మేపు గొర్రెల వలె మనము కూడా ఆయన ఇచ్చు సమాధానమును మనం అనుభవించాలి అని అంటే ఆ నడిపింపులోనికి రావాలండి, ఆ సమర్పణలోనికి రావాలి. కనుక అటువంటి ధన్యతను ప్రభు మనకిచ్చినలాగా నాకు చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. ఈ ఉదయకాలమందునైనా మీరు మాట్లాడిన ప్రతి మాట కొరకై నీకు స్తోత్రాలు. మరి ముఖ్యముగా నా ప్రభు అయా నా తండ్రి యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి వారిని మీరు ఆశీర్వదించమని అడుగుచున్నానయ్యా. అయా నా తండ్రి, నువ్వు సమాధానమునకు కారకుడు కనుక నా ప్రభు, ఏ కుటుంబాలలో అసమాధానం ఉందో, ఏ జీవితాలలో అసమాధానం ఉందో, వారు సమాధానాన్ని అయా కోల్పోవటానికి కలిగిన కారణాలు ఏమిటో నువ్వు తెలిసిన దేవుడు కనుకనైనా ఇదిగో నా ప్రభ నీవే వారికి సమాధానాన్ని కలగచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.